హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. వాయిస్ ఏంది ఇలా వస్తుంది అనుకోకండి, సర్దయింది, గొం గొంతు చాలా డిస్టర్బ్గా ఉంది. వీటిని ఎక్కడైనా చూసారా మీరు? ముళ్ళు వంకాయలు అంటారు కదా, అవి చిన్న చిన్నవి చూసారా? దానిపైన ఉన్న ముళ్ళుని పీకాలంటే మన చేతులతోటి కాదు, ముళ్ళులు గుచ్చుకుంటాయి. అందుకే నేనైతే ఆ చాకు పెట్టేసి తీసేస్తున్నాము. కూరగాయలకు వెళ్తే మాకు ఇవి కానొచ్చినాయి. చాలా రోజులు అవుతుంది, అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వండుకున్నామండి. మళ్ళీ ఇప్పుడు మా మమ్మీ తెచ్చింది. ఇలా దానిపైన ఉన్న ముళ్ళులన్నీ తీసేసుకొని చాకుతో వాటిని నాలుగు పచ్చలుగా చేసుకొని ఆ లోపల ఉన్న ఇత్తులని తీసేయాలన్నమాట. అవి చేదు ఉంటాయి ఇత్తులు, అట్నే వేస్తే చేదు అయిపోతాయి. అందుకే ఇత్తులు తీసేసి మంచిగా నీట్గా వేసుకోవాలి. మనం కోసుంటే కోసుంటేనే అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. దాన్ని మనం అన్నీ కోసే వరకు అలా పెట్టుకోవాలి. వాటర్లో వేసేస్తే ఇప్పుడే కొన్ని దొరకవు కదా, చిన్న చిన్నగా ఉన్నాయి. చూసారా మా అమ్మ అయితే ఎలా తీసేస్తుందో ఇత్తులని. ఆ ఇత్తులన్నీ నీట్గా తీసేస్తున్నాము. కొన్ని అయితే పండుగ ఉన్నాయి, ఇలా చేతితో ప్రెస్ చేయంగానే బయటకు వచ్చేస్తున్నాయి. ఇది కొంచెం ముదిరిన కాయ అనమాట, అందుకే అలా వచ్చేస్తున్నాయి. ముదిరినవి అయితే మనం ఖచ్చితంగా చేతితో పెట్టి తీసేసుకోవాలి. సింపుల్ టెక్నిక్ అనమాట ఇది. ఇలా తీసేయడం వల్ల కూర వండినప్పుడు అది చేదు ఉండదు. ఇవన్నీ ఇలా కోసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఉప్పు వేసి వాటర్ వేసి ఇవి అందులో వేసేయాలన్నమాట. చూసారా, అవి కోసిన జరసేపటికి బ్లాక్ అయిపోయినాయి. వాటర్లో వేస్తే ఆ కలర్ అంతా వాటర్లోకి వెళ్ళిపోయి చాలా ఫ్రెష్ ఎంత నీట్గా కనిపిస్తున్నాయి. ఇలా పక్కకు పెట్టేసుకొని కడిగి పక్కకు పెట్టేసుకొని ఇట్లయితే కొన్ని కూడా ఉంచొద్దండి, ఎందుకంటే అవి నిజంగా చేదు వచ్చేస్తాయి, కూర మనం తినలేము. అందులో కొంచెం అంత చింతపులుసు పక్కకైతే నేను చింతపండు అనేది నానబెట్టేసుకున్నాను. చింతపండు నానబెట్టేసుకొని ఉల్లిగడ్డలు అయితే కోసేసుకుంటున్నాము. ఇంకా ఉల్లిగడ్డలు కోసేసుకుంటున్నాము. ఒక రెండు మూడు మనం నార్మల్గా కూర చేసుకోవడానికే అలా కోసుకుని ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఇవన్నిటివి కొంచెం దోరగా ఫ్రై కావాలన్నమాట. ఇది వచ్చేసి కొంచెం అందులో చింతపులుసు లాగా వేయాలి, అంటే గ్రేవీ కోసం అనమాట. మొత్తం ఫ్రై లాగా చేస్తే అంత బాగుండవు, గ్రేవీ కోసము.
చేయాలి. ఇవి మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇవి అందులో వేసేసుకొని వాటిని కూడా ఉడకనియాలన్నమాట. అంతలోపు నేనైతే ఎండాకాలం కదా, చాలా తినడానికి ఈ ఏ కూరలు తినబుద్ధి అవుతలేవు. అందుకనేసి పెరుగు తెచ్చి చల్లచారు చేసిన. అందులో కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు అవన్నీ వేసేసి కలిపి పెట్టేసుకోవాలి. నేనైతే పోసు పెట్టేస్తున్నా. అందులోకే ఆయిల్ వేసేసి, జీలకర్ర వేసేసి, కొద్దిగంత పసుపు వేసేయాలి. ఎక్కువ వేసేస్తే చేదు వచ్చేస్తుంది. కొద్దిగంత పసుపు వేసేసి ఆ పోసు అనేది పెరుగులోకి చేసుకోవాలన్నమాట. దీన్నే పెరుగు చట్నీ, చల్లచారు అంటారు. చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. మేమైతే చల్లచారు అంటాము. ఇది ఎండాకాలం ఎంత బాగా తినాలనిపిస్తుంది. ఉత్తి పెరుగు తినలేరు కదా, అందుకోసం ఇలా చేసుకోండి. ఇక్కడైతే అన్నం అయిపోయిందనమాట. అటు సైడు నేను మునక్కాడలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం అల్లం పేస్టు, కొద్దిగంత చింతపులుసు వేసేసి వీటిని ఉడికిస్తున్నాను. వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చి గ్రేవీ లాగా అయ్యేలాగా ఉంచుకోవాలన్నమాట. అలా గ్రేవీ లాగా అయిన తర్వాత ఉంచుకుంటేనే అది నీట్గా వస్తుంది. ఇక్కడనేమో గుడ్లు ఉన్నాయండి. గుడ్లు కూడా ఉడకబెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా బాబు తింటాడనేసి. లాస్ట్కి కొత్తిమీర వేసేసి దించేసుకున్నా. బాబు అన్నం తినిపిద్దాం అనేసి అయితే నేను ప్లేట్లో పెట్టుకొని వచ్చిన. తినమంటే చాలా సతాయిస్తుండు. కూర ఎప్పుడు చూడలే కదా, ఎగ్గు పెట్టాను ఒకసారి, అన్నం పెట్టాను ఒకసారి, సతాయిస్తూ ఉన్నాడు. ఇంకా వాడికి అయితే ఫస్ట్ ఒక బుక్క పెట్టేసి, ఇంకా వీడియో తీస్తూ తినిపించలేను కదా, అందుకోసమే ఒక బుక్క పెట్టేసి నేను వీడియో స్టాప్ చేసి అయితే వానికి పూర్తిగా తినిపించేసిన. ఇంకా అమ్మ వాళ్ళు కూడా అన్నం తినేస్తున్నారు, అందరు తినేస్తున్నారు. ఇప్పుడు చూడండి, తినమంటే ఇలా చేస్తాడు. ఎగ్ అన్నం వద్దు, ఉత్తి ఎగ్గే అంటాడు. ఎగ్ పెడితే మళ్ళీ ఎగ్ వద్దు అన్నం అంటాడు. లేకపోతే నేనే తీసుకొని తింటా అంటాడు. ఇలా చేస్తూనే ఉంటాడు. ఇంకా కెమెరా హ్యాండిల్ చేస్తూ నేను చేయలేను కదా. తిన్న తర్వాత సూపర్ ఉందని చెప్తుండండి. సూపర్ ఉందంట, ఆయనకు నచ్చిందంట. ఎగ్గు కర్రీ అంతా కలిపేసి పెట్టేసిన. ఇంకో బుక్క కూడా పెట్టమన్నాడు తిన్నాక. చూసారా, సూపర్ ఉంది, బాగుంది అని చెప్తున్నాడు. తిన్నాక బాగుందంట, నచ్చిందంట. నా వీడియోస్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే సరదా అయింది. వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది కదా. నాకైతే ఈ కర్రీ చాలా అంటే చాలా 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 బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా రోజుల తర్వాత తిన్నాను కదా. Thank you thank you for watching అండి.